ధైర్యంగా ఉండండి, అండగా నిలుస్తాం. రాష్ట్ర dgp B Shivadhar Reddy. Constable Pramod కుటుంబీకులను పరామర్శించిన dgp. పోలీసు అమరవీరుల కుటుంబాలకు ఇళ్ల పట్టాలు అందజేత. పాల్గొన్న rural MLA, collector, AG, CP. Police శాఖ ఎల్లవేళలా అండగా నిలుస్తుందని, ధైర్యంగా ఉండాలని రాష్ట్ర dgp బి శివధర్ రెడ్డి బాధిత కానిస్టేబుల్ ప్రమోద్ కుమార్ కుటుంబీకులకు భరోసా కల్పించారు. Nizamabad నగరంలో ఇటీవల రియాజ్ అనే నేరస్తుడిని అరెస్టు చేసి తీసుకువస్తున్న క్రమంలో హత్యకు గురైన సీసీఎస్ కానిస్టేబుల్ ప్రమోద్ కుమార్ కుటుంబీకులను dgp శివధర్ రెడ్డి మంగళవారం multi zone IGS Chandrasekhar Reddy, collector T Vinay Krishna Reddy తదితరులతో కలిసి వారి నివాసానికి వెళ్లి పరామర్శించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేక ఆదేశాల మేరకు తాను వచ్చానని వారికి వెల్లడించారు. కానిస్టేబుల్ ప్రమోద్ కుమార్ హత్యకు గురైన సంఘటన దురదృష్టకరమని తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తపర్చారు. బాధిత కుటుంబానికి ప్రభుత్వం రూపాయలు కోటి ఎక్స్ గ్రేషియాతో పాటు 300 గజాల ఇంటి స్థలం, పెన్షన్, కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇస్తామని ప్రకటించిందని dgp గుర్తు చేశారు. అందరితో కలిసిమెలిసి ఉండే సిన్సియర్ పోలీసు ప్రమోద్ కుమార్ను కోల్పోవడం బాధ కలిగించిందని, బాధిత కుటుంబానికి ప్రభుత్వ పరంగా తమ శాఖ తరపున అవసరమైన అన్ని సదుపాయాలు, సహాయ సౌకర్యాలు అందే విధంగా కృషి చేస్తామని హామీ ఇచ్చారు. అనంతరం కమిషనరేట్ కార్యాలయంలో పోలీసు అమరవీరుల 9 కుటుంబాలకు DGP B Shivadhar Reddy, Nizamabad rural MLA doctor R Bhupathi Reddy, collector Vinay కృష్ణారెడ్డిలతో కలిసి ఇళ్ల పట్టాలను పంపిణీ చేశారు. Nizamabad జిల్లాలో 1989 నుండి ఇప్పటివరకు 18 మంది పోలీసులు అమరులయ్యారని, వారిలో 9 కుటుంబాలకు ఇందల్వాయి మండలం గన్నారం శివారులో 300 గజాల చొప్పున ఇంటి స్థలాలు అందించడం జరుగుతోందని dgp వెల్లడించారు.
ఒక నలుగురితో కలిసిమెలిసి ఉన్నవాడు, తలలో నాలుకలాగా ఉన్నవాడు, పాపం ఆయన ఆ దురదృష్ట సంఘటనలో ప్రాణం కోల్పోవడం బాధాకరం.
మిగతా 9 కుటుంబాలు కూడా ముందుకు వస్తే వారికి సైతం అదే ప్రాంతంలో నివేశన స్థలాలు అందించడం జరుగుతుందని సూచించారు.
ఇప్పుడే వాళ్ళ ఫ్యామిలీని పరామర్శ చేసి పలకరించి వచ్చినాను.
ఈ మేరకు సంసిద్ధత తెలిపిన కలెక్టర్ వినయ్ కృష్ణారెడ్డికి పోలీసు శాఖ తరపున dgp కృతజ్ఞతలు తెలిపారు.
వారికి కూడా ప్రభుత్వం ఆల్రెడీ మార్నింగ్ ఇవాళ ఉదయమే సీఎం గారు అనౌన్స్ చేసిండ్రు, 1 కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ప్లస్ వాళ్ళ కుటుంబంలో ఒకరికి అర్హులైన వారికి ఉద్యోగం, 300 గజాల ల్యాండ్. అట్లనే లాస్ట్ ఆయన మొన్నటల్లా సెప్టెంబర్లో వచ్చిన జీతం అయితే ఉందో అది ఆయన రిటైర్ అయ్యేంత ఏజ్ వచ్చేంత వరకు కూడా ఆయనకి ఆయన ఫ్యామిలీకి ఇవ్వటం, ప్లస్ ఇట్లా ఇంకా పోతే పోలీస్ డిపార్ట్మెంట్కి వచ్చేటువంటి కొన్ని సౌకర్యాలు సౌలభ్యాలు కూడా ఆయనకు వాళ్ళ కుటుంబానికి అందజేసే ప్రయత్నం జరుగుతుంది. వారికి మన కుటుంబానికి నా యొక్క సంతాపం తెలుపుతున్నాను. అట్లాగే ఎమ్మెల్యే గారు.